మా నవరాత్రి సిరీస్కు స్వాగతం. నవరాత్రి ఐదవ రోజున మాత స్కందమాతను ఆరాధిస్తాం. మాత స్కంద కుమారుని తల్లి. ఇప్పుడు మాత మహత్వం, పురాణ కథ, పూజా విధానం తెలుసుకుందాం. దేవి స్కందమాత పేరు అర్థం స్కందుడు అనగా కార్తికేయుడు, మాత అనగా తల్లి, అంటే స్కంద కుమారుని తల్లి అని అర్థం. స్కందమాతకు నాలుగు చేతులు ఉంటాయి. పై రెండు చేతులలో పవిత్రత, భక్తి సూచించే కమలాలు ఉంటాయి. ఒక చేయి ఎల్లప్పుడూ అభయముద్రలో ఉంటుంది. మరొక చేతిలో తన కుమారుడైన కార్తికేయుడు మాత ఒడిలో ఉంటాడు. అలాగే మాత సింహంపై ఆసీనమై దర్శనమిస్తారు. అలాగే కమలంపై కూడా దర్శనమిస్తారు. అందుకే మాతను పద్మాసిని అని కూడా అంటారు. మాతను జ్ఞానం, వివేకం ప్రసాదించే దేవిగా భావిస్తారు. అలాగే మాతను పూజించడం వల్ల కార్తికేయుని కృప కూడా లభిస్తుంది. సతీదేవి దహనం తరువాత శివుడు లోతైన ధ్యానంలోనికి వెళ్ళారు. అదే సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను బాధించేవాడు. అతనికి ఒక వరం ఉండేది, శివుని సంతానం మాత్రమే తనను వధించగలరు అని. కానీ శివునికి సతీదేవికి సంతానం లేకపోవడంతో దేవతలు ఆందోళన చెందారు. అప్పుడు వారు విష్ణువుని ఆశ్రయించగా ఆయన సతి పార్వతిగా పునర్జన్మ పొందిందని చెప్పారు. నారద మహర్షి కూడా పార్వతిని కఠోర తపస్సు చెయ్యమని సూచించారు. యుగాలు తరబడి తపస్సు చేసిన తరువాత శివపార్వతుల పవిత్ర వివాహం జరిగింది. ఆ యోగంలో శివుని వీర్యం భూమిపై పడింది. దానిని అగ్నిదేవుడు కాపాడినా వేడి భరించలేక గంగాదేవికి అప్పగించాడు. గంగాదేవి దాన్ని శరవణ అటవిలో ఉంచింది. అప్పటిలో పార్వతీదేవి పవిత్ర జలరూపం దాల్చి దానిని పోషించింది. దానితో కార్తికేయుడు జన్మించాడు. తరువాత కార్తికేయుణ్ణి ఆరుగురు కృతికలు కనుగొని దత్తత తీసుకున్నారు. కార్తికేయుడు ఎదుగుతున్న కొద్దీ అందం, తెలివి, ధైర్యంతో ప్రసిద్ధి చెందాడు. బ్రహ్మదేవుని వద్ద విద్యాభ్యాసం ప్రారంభించాడు. అలా కార్తికేయుడు ఓం తత్వం గురించి తెలుసుకోవాలనుకున్నాడు. అప్పుడు బ్రహ్మ దాన్ని పన్నెండు వేల శ్లోకాలతో వివరించినా కార్తికేయుడు సంతృప్తి చెందలేదు. తరువాత శివుడు లక్షా ఇరవై వేల శ్లోకాలతో వివరించినా సంతృప్తి చెందలేదు. చివరికి తన జ్ఞానంతోనే పన్నెండు అక్షరాలలోనే ఓం తత్వాన్ని వివరించారు కుమారస్వామి. ఈ అసాధారణ జ్ఞానం చూసి దేవతలు ఆశ్చర్యపడ్డారు. తరువాత కార్తికేయుణ్ణి దేవతల సైన్యాధిపతిగా నియమించారు. తరువాత కార్తికేయుడు తన వీరత్వంతో తారకాసురుణ్ణి యుద్ధంలో సంహరించి దేవతలను రక్షించాడు.
పూజా విధానం: ఉదయం స్నానం చేసి పరిశుభ్ర వస్త్రాలను ధరించాలి. కమల పుష్పాలు, పవిత్రమైన నూలు, కుంకుమ సమర్పించాలి. అలాగే అరటిపళ్ళు, పాయసం, ఇంకా ఐదు రకాల పండ్లు సమర్పించటం శ్రేష్టం. మాతా స్కందమాతను భక్తితో పూజిస్తే జ్ఞానం, వివేకం, మాతృస్నేహం, ధైర్యం లభిస్తాయి. అలాగే కుమారస్వామి కృప కూడా లభిస్తుంది.